టిప్పరు కంకర్తో వస్తూ ఉన్న టిప్పర్ ఢీకొనుటతో మరి ఈ దుర్ఘటన జరిగింది. చాలా బాధాకరం, దురదృష్టకరం. ఒక విషాద ఘటన జరగటం మరి యావత్ ప్రభుత్వం మరి దిగ్భ్రాంతితో ఈరోజు ముఖ్యమంత్రి గారు వారికి ఈ విషయం దృష్టికి రాగానే వెనువెంటనే సంఘటన జరిగిన కొద్ది నిమిషాల్లోనే యావత్ పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి, జిల్లాకు సంబంధించిన యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి సహాయక చర్యలు వెంటనే చేపట్టాలని ఆదేశించడం జరిగింది.
దుబ్బకు దుబ్బకు ముంగట మంది ఉన్నారు.
తొందరగా పోలీసు యంత్రాంగం, యంత్రాంగం,
దుబ్బకు దుబ్బకు ముందట కూర్చున్నారు, కూర్చొని ఉన్నారా?
మరి సంఘటన జరిగిన మరి బస్సులో ఉన్న ప్రయాణికులను కాపాడాలనే ఉద్దేశంతో అన్ని చర్యలు చేపట్టడం జరిగింది.
ఇక్కడ పెడతా.
మరి జరిగిన వెంటనే పంతొమ్మిది మంది చనిపోవటం, ఇరవై ఆరు మందికి గాయాలు తగిలి ఈరోజు పిఎం హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. ఈ దుర్ఘటనకు సంబంధించి మరి మా పిసిసి అధ్యక్షుల వారు కూడా మరి దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న మా కాంగ్రెస్ మిత్రులను కూడా వెను వెంటనే సహాయక చర్యలు ముందుండాలని తెలియచేయటం జరిగింది.
ఏం లేదు. లైవా?
ఈ సంఘటనకు సంబంధించి మరి ప్రభుత్వ పక్షాన వారి కుటుంబ సభ్యులకి అండగా నిలబడాలని, క్షతగాత్రులకు సంబంధించి ఇంకా కూడా ఎవరికి ప్రాణాపాయం ఉండకూడదని చికిత్సను వెనువెంటనే చేపట్టడం జరిగింది. ఇరవై ఆరు మంది కూడా మరి డాక్టర్స్ రిపోర్ట్ మేరకు స్టేబుల్గా ఉన్నారని తెలియజేయటం జరిగింది.